అందరికి నమస్కారం. ఈరోజు మనం బాదం పప్పు తినడం వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. అధిక పోషకాలు. బాదాలో విటమిన్ ఇ, ప్రోటీన్, మంచి కొవ్వులు, మినరల్స్, మగ్నీషియం, కాల్షియం మంచిగా ఉంటాయి. హృదయ ఆరోగ్యం మెరుగ్గా చేస్తుంది. బాదాలో ఉండే మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు హృదయానికి బాగున్న కొలెస్ట్రాల్ ప్రమాణాలను కాపాడుతాయి. ఇది గుండె రోగాల అవకాశాన్ని తగ్గిస్తుంది. మెదడు ఆరోగ్యానికి విటమిన్ ఇ, ఒమేగా-3 లాంటి పోషకాలు మెదడును చురుకుగా ఉంచుతాయి. జ్ఞాపక శక్తిని మెరుగుపర్చడానికి సహాయపడతాయి. బాదం ఎక్కువ శక్తి ఇస్తుంది. ఇది చిన్న సహజ ఎనర్జీ బూస్టర్. ఉదయం లేదా సమయానికి ఒక చిన్న మోతాదులో తీసుకుంటే శరీరం ఉత్తేజంగా ఉంటుంది. బరువు నియంత్రణకు సహాయం. బాదం తింటే ఆహారపు ఆకలిని కొంత తగ్గిస్తుంది కాబట్టి ఎక్కువ తినకుండా సేవించడం వల్ల బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఎముకలు బలంగా ఉంచుతుంది. బాదాలో ఉండే కాల్షియం, విటమిన్ ఇ, ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఎముకలను బలంగా పెంచుతాయి. రక్త చక్కెరపై నియంత్రణ. బాదం తినడం రక్తంలో షుగర్ స్థాయిలను స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. ప్రత్యేకంగా డయాబెటిస్ ఉన్నవారికి మంచిది. శరీరానికి anti oxidant protection. Vitamin E లోని యాంటీ ఆక్సిడెంట్ లక్షణం వల్ల శరీర సెల్లను హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తుంది. రోజుకు 6 నుండి 8 బాదాం నీటిలో రాత్రి నానబెట్టి ఉదయం తినండి. లేకపోతే రోజుకు 10 నుండి 12 అవసరం. జాగ్రత్తలు. బాదాం ఎక్కువగా తింటే మోటాపు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి పరిమితిలో తినండి. అలర్జీ ఉన్నవారు ఖచ్చితంగా వైద్య సలహా తీసుకోవాలి.